హాయ్ హలో అండి, welcome to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మా ఊరి గ్రామదేవత యొక్క జాతర జరిగిందనమాట. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఈ జాతర జరిగి ఒక ట్వంటీ డేస్ అయితే అవుతుంది. నేను వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మా ఊరి గ్రామ దేవతలు అయితే శ్రీ వెంకమాంకలమ్మ వార్లు. ఇంతకుముందు చాలా వీడియోస్లో అమ్మవారి గుడి అయితే చూపించాను, పాత గుడి చూపించాను, కొత్త గుడి కూడా చూపించాను. రీసెంట్గానే కట్టారు కదా. అమ్మవారికి ముందుగా పూరి గుడిసె దగ్గర అయితే సంబరం స్టార్ట్ చేస్తారు, తర్వాత ఇలా నడివీధిలో అయితే చేస్తారు. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నుండి చిన్న వీడియో క్లిప్ అయితే తీసానమాట. నైట్ అంతా ఇలా సంబరం చేస్తారనమాట. ఇంకా మార్నింగే అమ్మవారికి చలివిడి పానకాలు అయితే తీసుకొని గుడికి అయితే వెళ్ళాము. నేనైతే ఇంగోండి ఇలా రెడీ అయ్యానమాట. ఇంకా అందరం రెడీ అయిన తర్వాత గుడికైతే బయలుదేరాము. ఫ్రెండ్స్, అమ్మవారికి కొత్తగా గుడి కట్టారు కదా, ప్రతి సంవత్సరం కన్నా ఈసారి జాతర చాలా బాగా చేస్తారు అని అనుకున్నాను. కానీ కొన్ని మార్పులు చెరుపులు అయితే చేశారనమాట. అమ్మవారికి ప్రతి సంవత్సరం మూడు రోజులైతే సంబరం చేసి అమ్మవారిని సాగనంపేవారు. కానీ ఈసారి అయితే ఒక రోజులో అంతా చేసేసారనమాట. సంబరము, అమ్మవారిని తీయడము అంతా కూడా ఒక రోజులో అయిపోయింది. ఎవ్రీ ఇయర్ గురువారము నైవేద్యం పెట్టుకొని అమ్మవారిని సంబరం చేసి గుడిలో అయితే పెట్టేసేవారు. కానీ ఈసారి సండే వచ్చే విధంగా అయితే చేశారు. ఎందుకంటే కొంతమంది నాన్ వెజ్ తిన తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి అలా మార్పు చేశారనమాట. గుడికి వెళ్ళి గుడిలో గంట కొట్టాలంటే మా హనీకి ఎంత సరదానో, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాడు. ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఊరి గ్రామ దేవతలు శ్రీ వెంకమాంకలమ్మ అమ్మవార్లు. మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపం పెట్టి గుడి చాలా నీట్గా చేస్తుంది అమ్ములు మామ. చాలా అంటే చాలా ఇష్టం ఫొటోస్ అంటే. ఇంకా బయట మా చెల్లి అయితే పోతురాజ స్వామికి అయితే చలివిడి పానకాలు అయితే పోస్తుంది. తర్వాత మేము పూడిగుడిసి దగ్గరికి వెళ్ళాము, అక్కడ కూడా చలివిడి పానకాలు వేసాము. తర్వాత వేటపోతులు వేస్తారు కదండి అమ్మవారికి, గ్రామ దేవతల యొక్క జాతర జరిగినప్పుడు ప్రతి గ్రామంలో కూడా వేటపోతులు అనేవి వేస్తారు. అలా ఎందుకు వేస్తారో తెలియదు కానీ వాటిని చూస్తే పాపం అనిపిస్తుంది, కానీ కంపల్సరీగా వేయాలంట. ఇక్కడ చూసారు కదా అమ్మవారి గరగలు అనమాట. ఈ గరగల్ని పూరి గుడిసెలో అయితే పెడతారు, వీటితోనే జాతర మొత్తం చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మా వదిన వీడియో తీయమంటుంది. తన శారీ చాలా బాగుంది కదా, ఇలా అడిగి మరీ వీడియో తీపించుకుంటే భలే అనిపిస్తుందండి. కొంతమంది అడిగి మరీ వీడియో తీపించుకొని భలే సపోర్ట్ చేస్తారండి. మరి కొంతమంది వీడియో తీస్తే ఏదో గన్తో పేల్చేసినంత ఫీలింగ్ అయితే ఇస్తారనమాట.
అమ్మవారికి నైవేద్యాలు అయితే పెట్టుకుంటారనమాట ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గరలాగా నైవేద్యాలు పెట్టుకొని కోళ్ళు మొక్కుబళ్ళు అయితే చేసుకుంటారనమాట. ఇంకా బిర్యానీ చేశాను ఆ రోజు. బిర్యానీ చేసి అమ్మ కోసం అయితే మటన్ కర్రీ, మా కోసం అయితే చికెన్ కర్రీ, తర్వాత గారెలు, రసం, ఇంకా వైట్ రైస్తో మా భోజనాలు అయితే ఫినిష్ అయిపోయినాయి. తర్వాత మా హనీ వాళ్ళని అయితే జంపింగ్ జపాంగ్ దగ్గర తీసుకెళ్ళా.
这你别笑。
It's the motherfucking Eagle Double G.
उम्र सारी।
有人，
గపద స స స గపద పద.
这你别笑。
It's the motherfucking Eagle Double G.
उम्र सारी।
有人。
Oh no!
这你别笑。
గ ప the స స స గ ప the ప the ప the. ఉమ్ర సారీ.
అక్కడ జంపింగ్ జపాంగ్ ఒకటే పెట్టారు. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా సాయంత్రం అమ్మవారు అయితే ఇలాగ గ్రామ ప్రదక్షిణకి అయితే వస్తుందన్నమాట. వీళ్ళని ఆసాదులు అంటారు. వీళ్ళు ఆ గరగలు నెత్తి మీద పెట్టుకొని అయితే వస్తారనమాట. అప్పుడు మనం దీపం వెలిగించి అమ్మవారికి దీపం చూపిస్తాము. తర్వాత బుక్క అనేది జిమ్ముతారండి. బుక్క అంటే వరిపిండి తర్వాత పసుపు కలిపి ఒక ప్లేట్తో ఇస్తాము. వాళ్ళైతే దాన్ని గుమ్మంలో జిమ్ముతారనమాట. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది పోతుంది అని చెప్పి ఒక నమ్మకం అనమాట. ఇలా బుక్క జిమ్మిన తర్వాత ఆ ఆసాదుల కాళ్ళకైతే నీళ్లు పోసి నమస్కరించుకుంటాం అనమాట. దీపారాధన అవి చూపిస్తాము. మా సైడ్ అయితే ఇలా చేస్తారు బుక్క జిమ్మడం అనేది. మీ సైడ్ ఇలా ఏదైనా ఆచారం అనేది ఉందా అండి స్పెషల్గా? ప్రతి సంవత్సరం అయితే తెల్లవారుజామున ఆసాదులు ఈ గరగలు తీసుకుని వచ్చేవారు. నైట్ వచ్చినప్పుడు భలే ఉండేదండి. కానీ ఈ సంవత్సరం అది మిస్ అయిపోయామన్నమాట. ఇంకా ఊరు మొత్తం తిరిగేసిన తర్వాత మళ్ళీ పూరి గుడిసె దగ్గరికి అయితే వచ్చి అక్కడ కాసేపు సంబరం అయితే చేస్తారు. చేసిన తర్వాత అమ్మవారి పూరి గుడిసెని అయితే గుడి దగ్గరికి లాక్కుని వచ్చేస్తారు. అక్కడైతే ఆ పూరి గుడిసెని అయితే కాల్ చేస్తారు. ఆకులు ఉంటాయి కదండి, అవైతే తగలబెట్టేస్తారనమాట. ప్రతి గ్రామంలోనూ గ్రామ దేవతలు, వాళ్ళకి జాతరలు ఇవన్నీ కూడా మన హిందూ సంప్రదాయాల్లో ఒక భాగం అనమాట. ఇవన్నీ ఇలా జరిగితేనే మనిషి యొక్క మనుగడ బాధ్యతగా అయితే నడుస్తుందని అనుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్ చూసారు కదా, అలాగైతే ఆ పూరి గుడిసె యొక్క ఆకులు తగలబెట్టేస్తారనమాట. ఇలా ఎందుకు చేస్తారో తెలీదు, చిన్నప్పటి నుండి చూస్తున్నాను నేను. తెలుసుకోవాలనుకున్నా ఎవరికి తెలియదు అన్నారు. ఇంకా అమ్మవారికి అయితే చలువ చీరలు అయితే వేస్తున్నారు. ఈ చీరల మీద అయితే ఆసాదులు అమ్మవారి గరగలను తీసుకుని అయితే వెళ్తారనమాట. అక్కడ కూడా గుళ్ళో కాసేపు జాతర చేసి అమ్మవారిని అయితే గుళ్ళో పెట్టేసి వచ్చేస్తారు.
మరి కొన్ని గ్రామాల్లో అయితే అమ్మవారికి ఘనాసారులు అని చెప్పి ఉంటారనమాట. అంటే అమ్మవారి గళాన్ని వాళ్ళతో చెప్పిస్తుందనమాట అమ్మవారు భవిష్యత్తు అలాంటివి ఘనాసారులు అంటారు వాళ్ళని. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే అలాంటి ఘనాసారులు అయితే ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా ఊళ్ళో జాతర చూసారు కదా, ఏ విధంగా అయితే చేశారో, కొన్ని మార్పులు చేర్పులు అలా అయితే జరిగినాయి ఈ సంవత్సరం. ఇంకా అవే కంటిన్యూ చేస్తారో లేదో తెలియదు కానీ కానీ నాకైతే ఇలా నచ్చలేదు. త్రీ డేస్ చేసేవారు కదా, అదైతే చాలా బాగుండేది. నెక్స్ట్ ఇయర్ కనుక అలా చేస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇంకా అమ్మవారి పూరి గుడిసె తీసిన తర్వాత అమ్మవారికి అయితే ఇలాగా బిందెలతో నీళ్ళైతే పోసి మొక్కులు మొక్కుకుంటారనమాట. ఇంకా ఆ రోజు అలా హ్యాపీగా జాతర అయితే జరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అమ్మవారికి అయితే అన్న సంతర్పణ చేశారు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే ఆ డే అంతా కూడా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you so much. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye friends.